తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీపై అసత్య ప్రచారాలు చేయడం తగదంటూ సూళ్లూరుపేట నియోజకవర్గంలోని పలువురు మహిళా నాయకులు, కార్యకర్తలు మండిపడుతున్నారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే విజయశ్రీ నిత్యం ప్రజల్లోనే ఉంటూ నియోజకవర్గం అభివృద్ధికి అన్ని విధాల కృషి చేస్తున్నారని, అయితే సూళ్లూరుపేట నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా ఎన్నికైన విజయశ్రీ నాయకులను దూరం పెడుతున్నట్లుగా వస్తున్న ఆరోపణలు తగినవి కావని, ఆమె అందరినీ కలుపుకొని నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారిస్తూ పనిచేస్తున్నారని కొందరు మహిళా నాయకులు తెలియజేస్తున్నారు. ఎమ్మెల్యే విజయశ్రీ అటు సీనియర్ నాయకులను ఇటు తెలుగుదేశం పార్టీలోకి కొత్తగా వచ్చిన వారిపై సమన్వయాన్ని కుదిర్చే విధంగా చర్యలు తీసుకోవాలని నాయకులు ఆమె పనితీరును, నియోజకవర్గం అభివృద్ధిని గమనిస్తూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదంటున్నారు. అయితే ఎమ్మెల్యే విజయశ్రీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ పని అడిగితే వెంటనే ఆ పని చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారని, ఇప్పటి వరకు అందరి నాయకులను ఏకతాటిపైకి తీసుకువచ్చిన ఘనత ఎమ్మెల్యే విజయశ్రీకి దక్కుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు కొందరు తెలియజేస్తున్నారు.
సునీత, నాయుడుపేట. ఎమ్మెల్యే పరిపాలన బాగా చాలా బాగుంది. ఫ్లెమింగో ఫెస్టివల్ వచ్చి 2 సంవత్సరాల నుంచి చాలా బాగా చేస్తుంది ఎమ్మెల్యే గారు. అందరు ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, సామాన్య ప్రజల్ని, నాయకుల్ని అందరినీ కలుపుకొని బాగా చేస్తుంది. మేము 2 సంవత్సరాల నుంచి పోతున్నాము, చాలా బాగుంది. ఇంకొకటి మా ఊర్లో ఏంటంటే 10 సంవత్సరాల నుంచి ఉరుసు చేయకుండా మానేస్తున్నారు. ఉరుసు కూడా ముస్లిమ్స్ ని, హిందువుల్ని ఇద్దరిని కలిపి ఉరుసు చేస్తుంది. ఒక సంవత్సరం ఉరుసు చేశారు. అదే విధంగా వేటి పండగ కూడా 2 సంవత్సరాల నుంచి చాలా బాగా చేశారు. 3 రోజులు మేము బాగా ఎంజాయ్ చేసాము పోయి. ఆమె పనితీరు చాలా బాగుంది, అందరినీ కలుపుకొని పోతుంది, ఏ ఇది లేదు. సామాన్యులు కూడా నేరుగా పోయి ఆమె దగ్గరికి పోయి ఇంటికి పోయి మా సమస్యల గురించి చెప్పే విధంగా ఉన్నాము. మొన్న కూడా CMRF fund కోసం పెట్టేదానికి చిన్న బాబుకు బాగలేకపోతే పోతే వెంటనే స్పందించి ఆన్లైన్ లో పెట్టింది. చాలా బాగుంది ఆమె పరిపాలన. ఇంకా ఏంటంటే మాకు రోడ్లు కానీ ఏదైనా కానీ చేసేదానికి ఏది చెప్పినా బాగా ఇది ఉంది, ప్రజల్లో ఉంది. ఏ చిన్న ఫంక్షన్లు అయినా కానీ పిలవంగానే వస్తున్నారు, అన్ని సామాన్యులకి అందుబాటులో ఉన్నారు. కనీసం సూళ్లూరుపేటలో ఉంది, ఏ సామాన్యులైనా నేరుగా పోయి ఆమెను కలిసి సమస్యలపై చెప్పొచ్చు, వెంటనే స్పందిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కాళహస్తి బైపాస్ హైవే రోడ్డు ఉండింది. అంతకు ముందు ప్రజలు పోవాలన్నా యాక్సిడెంట్లు ఎన్నో జరుగుతా ఉన్నాయి, గతుకులు గుంట్లు అసలు పోలేకున్నాము. ఇప్పుడు ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాతనే రోడ్డు బాగుంది, అది ప్రజలందరికీ తెలుసు, ఏ ఇబ్బంది లేకుండా పోతున్నారు. ఇంకొకటి ఏంటంటే ప్రజలు ఎమ్మెల్యే పైన విమర్శలు వస్తున్నాయి, కానీ అది ప్రజా అభిప్రాయం తీసుకొని ప్రజలను అడిగితే ఆమె ఏం చేస్తుంది, ఏం పరిపాలన అనేది వాళ్ళకి విమర్శించే వాళ్ళకి తెలుస్తుంది. కానీ ప్రజా అభిప్రాయం తీసుకోవాలా విమర్శించే వాళ్ళని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు హైమావతి, నాయుడుపేట.
కొంతమంది మా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నారు. ఒక నిర్ణయం ముందు వాళ్ళ గురించి తెలుసుకొని మాట్లాడాలి. మాకు మహిళా ఎమ్మెల్యేగా వచ్చినాక మా మహిళ తరపున కానీ ఏ ఏ విషయంలో ఎత్తుకున్నా కానీ మాకు గతంలో ఎమ్మెల్యేలో కన్నా కానీ మా మహిళా ఎమ్మెల్యే అభివృద్ధి పనులు కానీ సంక్షేమాలు కానీ అందరికీ పేద ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉంటుంది. మాకు ఆమె ఎమ్మెల్యే అయినాక చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మేము ధైర్యంగా వెళ్ళి మా సమస్యలు ఆమెతో చెప్పుకుంటున్నాము. మాకు రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇల్లు స్థలాలు కానీ, పింఛన్ల విషయంలో కానీ ఏ ఏ ఒక్క ఏ దేనిలో ఎత్తుకున్నా కానీ మా ఎమ్మెల్యే గారు నెంబర్ 1లో ఉన్నారు. కానీ ఆమెను ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మాట్లాడే వాళ్ళు వచ్చి యథార్థం మాట్లాడితే బాగుంటుంది, కానీ మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరే చెప్పండి గుండెలు మీకు చేసుకుని, ఇది వరకు ఎమ్మెల్యే ఎవరైనా సరే ఇలా చేస్తున్నారా? మన నాయుడుపేటలోనే ఎత్తుకోండి. ఎవరు చేస్తున్నారు? మన విజయశ్రీ గారు ఎమ్మెల్యే చేసిన పనులు ఎవరు చేస్తున్నారు? కాస్త మీరు ఆలోచించి మాట్లాడండి ఆమెను గురించి. తండ్రి మాటలు విని చేస్తున్నారని మీరు ఎలా అనుకుంటారు? ఇది కరెక్ట్ కాదు. మా నెలవల విజయశ్రీ గారు మొట్టమొదటి, అసలు మేము ఇలా కూడా అనుకోలేదు, కానీ అనుకున్నంతగా ఎక్కువగా ఆమె వర్క్ చేస్తుంది. ఏ గంటలో పోయినా సరే అమ్మ ఇది మా పరిస్థితి అంటే చెప్పండి అమ్మా అని చిరునవ్వుతో స్వాగతించి మీకు నేనున్నాను అని అంటూ చెప్తుంది ధైర్యము. అది చాలు మాకు. ఇలాంటి మీరు గిట్టని వాళ్ళంటే ఏదేదో చెప్తే మేము ఎంత సైలెంట్గా ఉంటామని మాత్రం అనుకోవద్దు. ఇది మీకు హెచ్చరిక మాత్రమే చెప్తున్నాను.
ఈరోజు మన నియోజకవర్గంలో ఎత్తుకుంటే ఈ మధ్య తుఫాను రావడం జరిగింది. ఆ తుఫానులో ఆ ఎల్లవల్ల కూడా మారుమూల ప్రాంతాలకి ప్రతి గ్రామంకి వెళ్ళి ఆమె స్వయంగా చూడడం జరిగింది. ఆ గ్రామాల్లో ఏ ఏ వసతులు, మౌలిక వసతులు కావాలని చూసి ఆమె నేరుగా సిమెంట్ రోడ్లు అయితేమి, డ్రైనేజీ కాలువలు అయితేమి, పెన్షన్లు కూడా నేరుగా పోయి ఆమె పెన్షన్లు కూడా పంచడం జరుగుతుంది. ఎక్కడ పార్టీకి కానీ పార్టీకి చెడ్డ పేరు ఎక్కడ తేవడం లేదు. ఆమె ఏ పని చేసినా కూడా గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అనే ప్రోగ్రాం కూడా చాలా సక్సెస్గా ఆమె నియోజకవర్గంలోనే హైలైట్ ఎమ్మెల్యేగా ఎంచుకొని గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళిపోవడం, ఆ టౌన్లో ఏ ఏ సమస్యలు ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయి తెలుసుకోవడం, నేరుగా ఆఫీసర్లు పిలుచుకోవడం, ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ మాట్లాడడం, ఇట్లా ఈ పరిస్థితుల్లో ఆమె అట్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ కావచ్చు, నాయుడుపేట మున్సిపాలిటీ కావచ్చు, ఈ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అనే దాన్ని చాలా సిన్సియర్గా తీసుకొని ఈ నియోజకవర్గంలో 175 ఎమ్మెల్యేల కంటే ఈ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అనేది నిర్ణయించుకొని చాలా సిన్సియర్గా చేస్తుంది.
పెట్టడం అనేది అదేమి వాస్తవం కాదు. ఆమె ఎవరు పోయినా కూడా సీనియర్ నాయకులను కూడా పిలుచుకోవడం, ప్రోగ్రాలు చెప్పడం, రాండి ప్రోగ్రాం రాండి అని పిలుచుకోవడం. ఆమె ఎక్కడా సీనియర్ నాయకుల్ని పక్కన పెట్టింది లేదు. కానీ కొంత తేడా అయితే ఉంది. ఆ తేడాని ఆమె తొందరగా ఆమె వాళ్ళందరినీ దగ్గరికి చేర్చుకొని కూడా పార్టీకి పటిష్టంగా పనిచేసి నాయకుల్ని కార్యకర్తల్ని దగ్గర పెట్టుకొని ఏ గ్రామాల్లో ఏం కావాలనో ఇంకా ఈ 3 సంవత్సరాల్లో డెవలప్మెంట్ బాగా చేస్తుందని.
నాది పెళ్లకూరు మండలం రావులపాడు పంచాయతీ, కేవీ నాయుడు నా పేరు. మన ఎమ్మెల్యే గారి గురించే ఏదేదో చెప్తున్నారు మన వాళ్ళు. ఎమ్మెల్యే గారు ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యేలకి ఇప్పుడుండే ఎమ్మెల్యేకి ఎంత తేడా ఉందో మనమే నిరూపించుకోవాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఈరోజు లేడీ ఎమ్మెల్యే అయినా కూడా, డాక్టర్ చదువు ఉండి లేడీ ఎమ్మెల్యే అయినా కూడా ప్రతి ఒక్క పంచాయతీకి ఆమె స్వయంగా వెళ్తుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు నెలవల విజయశ్రీ గారు ప్రతి పంచాయతీకి డైరెక్ట్గా ఆమె వెళ్ళేసి ఏ పంచాయతీలో ఏం కావాలనో డైరెక్టర్ ప్రతి ఒక్క నాయకుడిని అడుగుతుంది. నాయకుడిని కాదు, ప్రజల్ని అడుగుతుంది. ప్రజలు ఏ పార్టీ వాళ్ళు పోయినా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్లకు కానీ ఇంటికి వెళ్ళినారంటే మీరు ఏ పార్టీయా, ఇంకో పార్టీయా, ఈ పార్టీయా అనేది లేకుండా ప్రతి ఒక్కరికి సీఎంఆర్ చెక్కులు అందించింది మేడం గారు. మారుమూల ప్రాంతాల్లో ఉండే విలేజ్లకు కూడా సీసీ రోడ్లు వేయడం కానీ, ప్రజలతో కలుసుకొని మాట్లాడడం కానీ, నిద్ర లేసి ఉదయాన్నే 5, 5:30 గంటలకంతా పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఏ ఎమ్మెల్యే గారు లేని ఇదిగా లేడీ ఎమ్మెల్యే అయి ఉండి కూడా 5, 5:30కు లేచి ప్రతి ఒక్క పంచాయతీకి పోయి, ఆమె అనుకున్న పంచాయతీకి పోయి ప్రతి ఒక్క వినియోగదారుని కలిసి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు ఏం తక్కువ చేశారు మనకి? మన సూళ్లూరుపేటని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నారు, సూపర్గా అభివృద్ధి చేస్తున్నారు. అటువంటి ఆమె మీద మీరు ఏదంటే అది చెప్పడం తప్పు. దీన్ని నేను ఖండిస్తున్నాను. తెలుగుదేశం పార్టీకి కంచుకోట సూళ్లూరుపేట ఒకప్పట్లో, కానీ ఈ మధ్య కాలంలో ఒక 8-9 సంవత్సరాలు బ్యాక్ కొంచెం వెనక్కి వెళ్ళింది. కొంచెం వెనక్కి వెళ్ళినాక నెలవల అనే ఇంటి పేరుతో సార్ని నిలబెట్టారు, ఇన్ఛార్జ్ ఇచ్చారు. అప్పటి నుంచి కార్యకర్త కూడా ధైర్యంగా తిరగలిగాడు బయట. ఆ నెలవల సార్ వచ్చాక కార్యకర్త కూడా బయట తిరిగి మన టీడీపీని బ్రహ్మాండంగా మెజార్టీతో గెలిపించుకున్నాం. 30,000 70, 60,000 వెనక ఉండేవాళ్ళం మనము. 60,000 తొక్కుంటూ మళ్ళీ 30,000 మెజార్టీతో వచ్చాం. ఇంకా కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా మేడం గారు వచ్చాక ఇంకా సూపర్గా సూళ్లూరుపేట ఇంకా వెనక్కి తిరిగి చూసుకునే దానికి లేకుండా చేస్తుంది మేడం గారు. టీడీపీకి కంచుకోట చేస్తున్నారు మేడం గారు నెలవల విజయశ్రీ.